हा वधीक యుడు కేంద్రంలో ఈరోజు మండల హెడ్ క్వార్టర్లో స్టాండ్ దగ్గర ప్రాంత శెట్టిపల్ద సంఘం ఈరోజు ఇక్కడ చలివేంద్రంతో పాటు మజ్జిగని అలాగే నిమ్మరసాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి స్వచ్ఛందంగా వాళ్ళకి ముందుకు వచ్చిన నేను అభినందిస్తూ ఉన్నాను ఈరోజు అంటే ప్రభుత్వాలు ఎన్ని చెప్పినా కూడా చాలామంది ఎండకు ఎండ వడదెబ్బే పరిస్థితి ఉంది ఈరోజు సంవత్సరం నార్త్ పోల్ దగ్గరగా ఉండటం వల్ల మన యొక్క గ్రావిటీ హిస్టర్ దగ్గరగా ఉండటం వల్ల ఎక్కువ ఎండల ఎక్కువ ఎండ త్రీవ్రత ఉంటుందని చెప్పి ఈరోజు ఫోన్కి కూడా మెసేజ్లు ఇస్తే పరిస్థితుంది ఇలాంటి తరుణంలో బాధ్యతగా ఈ సెటిల్ బల సంఘం వాళ్ళు వచ్చి ఈరోజు డిహైడ్రేట్ అవ్వకోకుండా ప్రజలు డిహైడ్రేట్ అవ్వకోకుండా వాళ్ళు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఈ కార్యక్రమం వాళ్ళందరికీ సంఘం ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తుంది అందరికీ నమస్కారం అండి ఈరోజు బుట్టయిగూడెం మండలం బుట్టయిగూడెం మండల కేంద్రంలో బస్ స్టాండ్ పక్కన ఏజెన్సీ శెట్టి బలజ సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రాన్ని మా నాయకులు కరటం సాయిగారి ఆధ్వర్యంలో అలాగే నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది ఈ వేసవి ఎద్దరికి అనేక మందికి ఇది దాహత్యం తీర్చే విధంగా ఇక్కడ మజ్జిగ నిమ్మరసం అలాగే వాటర్ కూడా అందించే విధంగా శెట్టి బలిజాక్ష సంబంధించినటువంటి సంఘ సభ్యులందరూ కూడా కలిసి ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం అలాగే పోలవరం కాన్స్టెన్సీలో ఏడు మండలాలకు సంబంధించి ఏడు మండలాల మండల కేంద్రాల్లో జనసేన పార్టీ తరఫున ఇలాంటి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని మేము కేంద్రకి కూడా సూచిస్తాం తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎండలు ఎక్కువైపోయినాయి దీనికి సంబంధించి బాడీ డ్రై ఇది ఇది అవ్వకోకుండా ఈ నీటిని ఎద్దడి అలాగే మజ్జిగ అలాగే నిమ్మరసం కూడా ఏర్పాటు చేసే విధంగా ప్రతి మండలంలో మేము కార్యాచరణ చేపడతాం అలాగే రోజు కాన్స్టెన్సీ వేదిక చూసుకున్నట్లయితే ప్రతి గ్రామంలో కూడా నీటి సదుపాయం పర్ఫెక్ట్గా ఉండేటువంటి విధంగా మేము ఏర్పాట్లు చేస్తున్నాం అలాగే ఎక్కడ కూడా ఈ నీటి ఎద్దడి లేకోకుండా ప్రతి గ్రామంలో వాటర్ ఫెసిలిటీ పర్ఫెక్ట్గా ఉండే విధంగా అధికారులందరూ కూడా అప్రమత్తమై పనిచేస్తున్నారు రానున్న రోజుల్లో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ నీటిని ఎదడి లేకుండా కూడా అధికారులందరూ కూడా ఈ సమస్యను పరిష్కరించే విధంగా ముందుకు వెళ్తాం అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే గత ప్రభుత్వాలు ఏ విధంగా చేసినాయి ఈరోజు ఎన్డీఏ కూటమి ఏ విధంగా చేసుకుంటూ వెళ్తుందో మీ అందరూ చూస్తున్నారు అదే అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈ డాక్యుమెంటు ముందుకు వెళ్తుంది అలాగే ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈ సెట్టిబలిజ యువత తరపున సంఘం తరపున ఈ సంఘస్తులందరూ కూడా కలిసి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను